Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మ్యామ్, ఇప్పుడు రేపు అక్టోబర్లో గురువు వక్రిస్తున్నాడు కదా, సో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? అసలు గురుడు వక్రించడం అంటే ఏంటో చెప్పండి.
తప్పక.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఎండ్ అయింది, ఎలా ఉండబోతుంది, పరిహారాలు ఏం చేసుకోవాలో వివరించండి.
తప్పక. ఎందుకంటే వక్రగతి అనేది ఎవ్రీ ఇయర్ మనకి వస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే గురు వక్రగతి, ఎందుకంటే గురువు is one of the most important planets అనమాట. గురు చల్లని చూపు ఉంటే అన్నీ వస్తాయి, అన్ని కళలు వస్తాయి, ఇంక్లూడింగ్ స్పిరిచువాలిటీ అన్నమాట. అంటే ఏంటంటే మనకి మత గురువులు కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం గురు స్ట్రాంగ్గా ఉంటే. కానీ వక్రగతి అయినప్పుడు ఏంటంటే కొన్ని రిట్రోగ్రెషన్ అని కూడా అంటారు, కొన్ని ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటాడనమాట. ఏ ప్లానెట్ అయినా అంతే, మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్ గురువే మనకి. అలా మనం చూసామంటే ఎక్కడ జరుగుతోంది ఈ వక్రగతి అనేది ఫస్ట్ చూద్దాము. మనకి వృషభ రాశిలో జరుగుతోంది. అలాగే గురువు ఎప్పుడు వక్రిస్తున్నాడు? అక్టోబర్ 9th, అది ఫిబ్రవరి 4th 2025 వరకు ఉంది. అంటే 3.5 మంత్స్ అనుకుందాం కాసేపు. సో వక్రగతి అయినప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే ఏంటంటే అందరికీ ఒకేలా ఉండదు కదా. సో అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా కొన్ని రాశులకు చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వారికి అంత బాగుంటుంది, అన్ని మిశ్రమమే అని చెప్పుకోవాలి. ఫస్ట్ వక్రగతి అంటే ఏంటో చూద్దాము. అసలు జనరల్గా చూసామంటే రిట్రోగ్రేషన్ కానీ వెనక్కి తిరిగి చూడడం కానీ అనేది రిలేటివ్. ఎలా రిలేటివ్? రిలేటివ్ టు ఎర్త్ అనమాట. అంటే ఏంటి ఆ యాంగిల్ అంటే ఏంటి, జూపిటర్ అలాగే వెళ్తూ ఉన్నాడు, but with respect to another planet, అంటే మన ఎర్త్ నుంచి చూసినట్టు, ప్లానెట్ అన్ను నేను ఎర్త్ నుంచి చూసినప్పుడు ఆయన ఏంటంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే రెండు మోషన్లోనే ఉన్నాయి. సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మనం ప్లాట్ఫామ్లో 2 ట్రైన్లు ఉన్నాయి, ఆగున్నాయి అనుకుందాం. ఒక ట్రైన్ కదులుతోంది, ఇంకో ట్రైన్ అలాగే ఆగిపోయింది. అప్పుడు ఏమవుతుంది? ఆగిపోయిన ట్రైన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? వెనక్కి వెళ్తున్నట్టు ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఇదే వక్రగతి అనమాట. Related to the motion of the other planetary positions. అంటే కొన్ని ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి, సో ఈయన కొంచెం స్లో అయినప్పుడు వక్రమైనట్టు అనిపిస్తుంది అనమాట. సో జనరల్గా వీటికి పరిహారం చేసుకోవాలి, గురువుకి పరిహారం చేసుకోవాలి అంటే తప్పక గురు కాళ్ళు పట్టుకోవాలి. అది థర్స్డే థర్స్డే తప్పక. ఏంటంటే మనకి ఏ గురువు అయినా పూజించడం అనేది వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం గురు జపం చేసుకోవడం కానీ, అలాగే ఏంటంటే గురువుకి దానం చేయడం కానీ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది జనరల్గా మనం చెప్తూనే ఉంటాము. ఇదేంటంటే మనకి వృషభ రాశిలో జరుగుతోంది కనుక ఆ రాశికి అధిపతి ఏమో మనకి శుక్రుడు. సో శుక్రుడు ఇంట్లో జరుగుతోంది కనుక అంత బాగుండదు కొన్ని రాశి వాళ్ళకి. ఎందుకు అంటే ఇద్దరు ఎనిమికల్, అంటే ఏంటంటే కొంచెం ఎనిమిటీ ఉన్నది. ఏంటంటే ఫ్రెండ్షిప్స్ ఉంటాయి, ఎనిమిటీస్ ఉంటాయి గ్రహాలకి అనమాట. సో ఈయనేమో ఏంటంటే దేవగురు, ఆయనేమో అసురగురు, వీనస్ శుక్రుడు.
ఓకే.
సో అందుకోసం ఏంటంటే కొంత సంఘర్షణ అనేది కొన్ని రాశులకి అంటే ఏంటంటే క్లియర్గా ఉండదు పాత్ అనేది చెప్పడం అనేది జరుగుతోంది. ఏమేమి రాశి వాళ్ళకి బాగుంటుంది అనేది ఫస్ట్ మాట్లాడుకుందాము. మనకి వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే మిథునం వాళ్ళకి బాగుంటుంది, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది, కన్యా రాశి వాళ్ళకి టు అ సర్టన్ ఎక్స్టెంట్ బాగుంటుంది, అలాగే మనం మకర రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, అలాగే వృశ్చిక రాశి చాలామంది భయపడుతూ ఉంటారు, వృశ్చిక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
ఈ వక్రగతి చాలా సపోర్ట్ ఇస్తుంది అని చెప్పాలి. అదొకటి కాకుండా మనకి వేరే కూడా వక్ర, I mean మనకి తెలిసిన ఒక విషయం, శని కూడా వక్రగతిలో ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
అలాగే ఇప్పుడు కుజుడు కూడా వక్రగతికి వస్తున్నారనమాట. సో ఇవన్నీ చూసుకోకుండా మనం సింగిల్ ప్లానెట్ అంటే ఏంటంటే గురువు గురించే మనం మాట్లాడుకుంటున్నాం కనుక, తప్పక మనం ఒక్క ప్లానెట్ గురించే మాట్లాడుకుంటున్నాం కనుక అన్ని రాసుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఉంటాయి, మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి మిగతా ప్లానెటరీ పొజిషన్స్ బట్టి అని చెప్పడం జరుగుతోందన్నమాట. మనం ఇప్పుడు మాట్లాడేది కూడా సింగిల్గా జూపిటర్ తో పాటు ఇప్పుడు సరే వేరే గ్రహాలు కలిసినప్పుడు కానీ, లేకపోతే జూపిటర్ వక్రగతి, గురు వక్రగతి ఎలా ఉంటుంది ద్వాదశ రాశులకి అనేది మాట్లాడబోతున్నాం. జనరల్ పరిహారాలు ఏంటంటే నిత్యం చేయొచ్చు వాళ్ళు, ఈ రోజే చేయాలి రేపు చేయకూడదని ఏం లేదు. గురువుని తలుచుకోవడం రోజు తలుచుకోవడం మంచిదే కదా. సో గురువారమే చేయాలని లేదు, మనం చెప్పేది ఏంటంటే జనరల్గా చెప్పాము. అలాగే ఏంటంటే మన గోవు కూడా ఏంటంటే చాలామందికి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తప్పక ఏంటంటే గోవుకి ఎవ్రీ థర్స్డే వెళ్ళి ఏదో ఒకటి ఆహారం పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఎస్పెషల్లీ బెల్లంతో కానీ, లేకపోతే ఏంటంటే మన చేత్తో ఉండే శనగపప్పు అలాంటివి పెట్టడం, శనగపిండితో చేసే వస్తువులు ఉంటాయి కదా స్వీట్లు, అలాంటిది పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఇవన్నీ పాటిస్తే ఏంటంటే టు అ సర్టన్ ఎక్స్టెంట్, ఎందుకంటే ఇప్పుడు రిట్రోగ్రేషన్ అన్నా ఇప్పుడు వక్రగతి అన్నా ఈ రెండిటికి ఏంటంటే కొన్ని నెగటివ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి.
సో ఆ నెగటివ్ ఎఫెక్ట్స్ అన్నీ మనకి ఏంటంటే బ్యాలెన్స్ అవుతాయి కనుక ఇలాగ చేయమని మనం చెప్తూ ఉన్నాం అనమాట. చేసే వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి, చేయకపోతే మనం ఏం చేయలేం. సో మనం చెప్పడం వరకే మనం చెప్తున్నాం అనమాట. సో మనం అన్ని రాసుల వారుగా వరుసగా మనం మాట్లాడదాం. కట్.
మ్యామ్, ఇప్పుడు ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందో వివరించండి.
తప్పక. ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే ఈ రాశికి అధిపతి మనకి గురువే అయ్యాడు. ఆయన వక్రిస్తున్నారు కనుక టు అ సర్టన్ ఎక్స్టెంట్ కొన్ని మిశ్రమ ఫలితాలని చెప్పుకోవాలి. నెగటివ్ ఎఫెక్ట్స్ అనేవి కొంచెం కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆరో ఇంట్లో సంచారం జరుగుతోంది కనుక కొంత బాగుండదు వీళ్ళకి అనే చెప్పుకోవాలి. ఏ విషయంలో బాగుండదు అంటే కెరియర్ పాత్లో వాళ్ళకి ఆబ్స్టికల్స్ వచ్చే ఛాన్సెస్ అంటే ఎన్ని ఆగిపోతాయి అన్నమాట. కొంతమందికి ఉద్యోగాలు పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇది మనం మాట్లాడుకునేది 3 నెలలకే కనుక గట్టిగా వాళ్ళు ఏంటంటే ప్రయత్నం చేయాలి. తప్పక ప్రయత్నం చేస్తే తప్పక వాళ్ళకి తగిన ఫలితం అనేది దొరుకుతుందన్నమాట. సో ప్రయత్నం చేయడం అనేది మానేయకూడదు. అలాగే ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళకూడదు, యాంగ్జైటీకి గురి కాకూడదు. అంటే ఏంటంటే ఎక్కువ ప్రెషర్ పెట్టుకోకూడదు. అయ్యే టైంకి తప్పక అవుతుంది. మన గ్రహ ప్రభావాలు అలా ఉన్నాయి ఈ రాశి వాళ్ళకి. కానీ ఏంటంటే ఇది డైవర్షన్ టాక్టిక్స్ యూజ్ చేసుకుని చదువుకోవడమో, లేకపోతే ఈ పీరియడ్ని కొంచెం పాజిటివ్గా చేంజ్ చేసుకోవాలంటే ఏదో ఒక హాబీ నేర్చుకోవడమో, లేకపోతే చిన్న ఉద్యోగాలు కానీ, లేకపోతే కొంచెం నేర్చుకోవడం అంటే especially learning and knowledge gaining అనేది వెరీ ఇంపార్టెంట్. వీరికి స్పిరిచువల్ గ్రోత్ మాత్రం చాలా ఎక్కువ కనిపిస్తుంది. స్పిరిచువల్ గ్రోత్ మీద వీళ్ళకి ఇంక్లినేషన్ కూడా చూపిస్తారు. అంటే ఏంటి, ఆ దిశగా నడవడం అనేది ఎక్కువ జరుగుతుందన్నమాట. వీళ్ళకి అనుకోకుండా మోతాదు డబ్బు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఏంటంటే వస్తువు కొనుక్కుంటే మనకి గుడ్ ఇన్వెస్ట్మెంట్, బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ అని కూడా చెప్పుకుంటాం అనమాట. అలాగే కొంతమంది ఏమో తప్పక ఇన్వెస్ట్మెంట్ మీద పెట్టి అలాగా డబ్బు ఖర్చు అయ్యేది చూపిస్తూ ఉంటారు. సో తప్పక అది ఉంది. అండ్ ఆల్సో ఏంటంటే పిల్లల విషయానికి వస్తే కనుక వాళ్ళకి గ్రోత్ అనేది 3 నెలల్లో చాలా ఎక్కువ కనిపిస్తుంది. వీళ్ళ ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న పిల్లలు బాగా గ్రోత్ బాగా పైకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళు సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే గురు బ్లెస్సింగ్స్ పరిపూర్ణంగా వాళ్ళకి ఉంది ఫిఫ్త్ హౌస్. అలాగే ఏంటంటే వీళ్ళకి చిన్న మోతాదు ఇప్పటి వరకు డబ్బులు చేతికి వచ్చాయి, ఎప్పుడు ఖర్చులు అయిపోతాయి అనుకున్న వాళ్ళకి కొంచెం సేవింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. నేను సేవ్ చేస్తున్నాను అనే ఛాన్సెస్ ఉంటాయి. ఖర్చు అనేది ఎప్పటికైనా అధికమే వీళ్ళకి. గురువు ఏంటంటే ఇస్తాడు, అలాగే తీసేసుకుంటాడు కూడాను. సో ఆ ఖర్చులు అనేవి ఎక్కువే కనిపిస్తున్నాయి కనుక తప్పక ఆ విషయంలో మాత్రం ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం చాలా చాలా మంచిది. అండ్ ఆల్సో ఇంట్లో ఉన్న పెద్దలు వీళ్ళు కొంచెం ఇబ్బంది పెడతారు అనేది కనిపిస్తుంది అనమాట. సో అది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. హెల్త్ విషయం అయితే తప్పక వీళ్ళు సెన్సిటివ్ అవుతుంది. అండ్ దాని మీద ఖర్చు పెట్టుకోవడం కానీ, ఎందుకనే పర్సనల్ డెవలప్మెంట్ కూడా మనం చెప్తాం, దాని మీద ఖర్చు పెట్టుకుంటే అలా వెళ్ళిపోతుంది, మంచి ఖర్చుల కింద వెళ్ళిపోతుంది కనుక తప్పక అలాగా చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే వీళ్ళు నేను చెప్పినట్టు పెద్ద వస్తువు కొనుక్కునే ఛాన్సెస్, అలాగే ఖరీదైన వస్తువులు ఇచ్చి పుచ్చుకునే ఛాన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే వీళ్ళకి సడన్గా నేను చెప్పినట్టు మోతాదు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాను. దాని మూలానే కొంతమంది అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఫ్రెండ్షిప్ తెగడం కానీ, లేకపోతే విడిచి వెళ్ళిపోవడం కానీ, ఇలాంటివి కొన్ని నెగటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఆ వాటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు పరిహారాల విషయానికి వస్తే తప్పక గురువారం గురువారం ఏదో ఒక గురు టెంపుల్కి వెళ్ళడం అనేది మంచిది. అదొకటి కాకుండా గురువుకి హోమాలు చేయడం, వ్రతాలు చేయడం, సత్యనారాయణ వ్రతాలు చేసినా పర్వాలేదు, గురు కథ వినడం, సాయిబాబాది ఆరతీలు వినడం, ఇవన్నీ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మనం మాట్లాడుకునేది ఏముంది, 3 నెలలకే ఈజీగా గడిచిపోతాయి. అలాగే బిజినెస్ పీపుల్ కూడాను కొన్ని లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ పార్ట్నర్ వదిలేసి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్తగా ఉండడం, అలాగే పరిహారాలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.